కర్ణాటకలోని ప్రముఖ క్షేత్రమైన ధర్మస్థల ఇటీవల వార్తల్లో నిలిచింది. రెండు దశాబ్దాల్లో అక్కడ అనేక మంది మహిళలు, యువతులు హత్యకు గురయ్యారని, వారి మృతదేహాలను తానే పూడ్చి పెట్టానని ఓ విశ్రాంత ఉద్యోగి ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా రేపింది. అవన్నీ అనుమానాస్పద రీతిలో అదృశ్యమైన వారివని, లైంగిక దాడులకు గురై చనిపోయినట్టు అనుమానాలున్నట్టు పేర్కొనడం అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. దక్షిణ కన్నడ జిల్లాలో ధర్మస్థలలో ఒక ప్రముఖ క్షేత్రం ఉంది. స్థానికులే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి భారీగా వస్తుంటారు. గతంలో అక్కడ పనిచేసి వెళ్లిపోయిన ఓ పారిశుద్ధ కార్మికుడు సంబంధిత ఆరోపణలపై జులై మూడున దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. అనేక మృతదేహాలను తానే ఖననం చేశానని, తనకు ప్రాణహాని ఉందని, రక్షణ కావాలని అందులో పేర్కొన్నాడు. మరుసటి రోజు దీనిపై మంగళూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ధర్మస్థలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో పనిచేశానని, అనేక మంది బాధితుల మృతదేహాలను ఖననం చేశానని ఆ ప్రజావేగు వివరించాడు. బాధితుల్లో మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిపై హింస, లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు కనిపించాయని పేర్కొన్నాడు. మృతదేహాలు త్వరగా కుళ్లిపోయేలా చేసేందుకు కొందరిని నేత్రావతి నది ఒడ్డున ఖననం చేశానని, రెండు వేల పదిలో పాఠశాల దుస్తుల్లో ఉన్న ఓ బాలికను మరో చోట పాతిపెట్టినట్టు చెప్పాడు. ఇలా అనేక మృతదేహాలను ఇలాగే ఖననం, దహనం చేసినట్టుగా చెప్పడం గమనార్హం. ఓసారి తన కుటుంబానికి చెందిన ఓ మైనర్ బాలికపై అధికారులు లైంగికంగా వేధించారని, దాంతో ధర్మస్థల నుంచి రెండు వేల పద్నాలుగులో పారిపోయినట్టు పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినట్టు సమాచారం. ఇన్నేళ్ల పాటు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ ఆ అపరాధ భావం వెంటాడుతూనే ఉందని, దీంతో బాధితులకు న్యాయం చేయాలన్న సంకల్పంతో ప్రాణాలను పన్నంగా పెట్టి మళ్లీ బాహ్య ప్రపంచంలోకి వచ్చినట్టు చెప్పాడు. జులై పదకొండున బెల్తంగడి న్యాయస్థానం ముందు హాజరై వాంగ్మూలం ఇచ్చాడు. గతంలో పాతి పెట్టిన ఓ మృతదేహాన్ని తవ్వి అస్థి పంజర అవశేషాలు సహా సంబంధిత ఫోటోలను ఆధారాలుగా అందించినట్టు తెలుస్తుంది. కొందరి పేర్లను అందులో పేర్కొన్న అతడు ఆ హత్యలకు కారణం వారేనని ఆరోపించినట్టు సమాచారం. ఈ క్రమంలోనే అక్కడ వరుస హత్యలకు కారకులెవరు అని ప్రశ్నిస్తూ ఓ యూట్యూబర్ చేసిన వీడియో ఈ వ్యవహారానికి మరింత ఆజ్యం పోసింది. మాజీ పారిశుద్ధ కార్మికుడు చెప్పిన వివరాల ఆధారంగా కృత్రిమ మేధ సహాయంతో ఆ వీడియో రూపొందించాడు. దీంతో తీవ్రంగా పరిగణించిన దక్షిణ కన్నడ పోలీసులు అసత్య వార్తలు వ్యాప్తి చేస్తున్నారనే అభియోగాలపై ఆ యూట్యూబర్ పై కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటికే ఆ వీడియోకు యాభై లక్షలకు పైగా వ్యూస్ రావడం గమనార్హం. ఈ కేసు విచారణ సరైన రీతిలో జరగడం లేదని, దర్యాప్తులో పోలీసులు అలసత్వం వహిస్తున్నారని పలు న్యాయవాద బృందాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ట్రయల్ కోర్టులో సాక్షి ఆధారాలు సమర్పించారని, వాటి ఆధారంగా దర్యాప్తు చేయొచ్చన్నారు. దీనిపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ ఏర్పాటు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ వి గోపాలగౌడ నేతృత్వంలోని బృందం సీఎం సిద్ధరామయ్యను కలిసి విజ్ఞప్తి చేసింది.
ధర్మస్థల వ్యవహారం తీవ్ర ఆందోళన కలిగిస్తుందని, దీనిపై విపక్షపాత దర్యాప్తునకు సిట్ ఏర్పాటు చేయాలని కర్ణాటక మహిళా కమిషన్ ముఖ్యమంత్రిని కోరింది. కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండురావు స్పందిస్తూ ఈ కేసులో ప్రభుత్వం ఎవరిని రక్షించడం లేదన్నారు. దీన్ని సంచలనం చేయాలనుకోవడం లేదని, అయినప్పటికీ వాస్తవాలు బయటికి రావాలని కోరుకుంటున్నామని చెప్పారు. సాక్షి చెప్పిన విషయాలు షాక్ గురి చేశాయని, ఆయన చెప్పేది నిజమైతే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. ఆధారాలు లభ్యమైతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. రెండు వేల మూడులో స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్లిన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కనిపించకుండా పోయింది. ధర్మస్థల అంశం ఇటీవల తెరపైకి రావడంతో తన కుమార్తె మిస్సింగ్ కేసును దర్యాప్తు చేయాలని కోరుతూ తల్లి సుజాత భట్ దక్షిణ కన్నడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పట్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోలేదని, తనను బెదిరించి పంపించారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పన్నెండులో సౌజన్య అన్న విద్యార్థిని అత్యాచారం, హత్య కేసు స్థానికంగా సంచలనంగా మారింది. ఈ కేసులో నిందితులకు శిక్ష పడాలని కోరుతూ పౌర సంఘాలు, ఆమె కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు కొంతకాలంగా ఆందోళనను ఉధృతం చేశాయి.